Vemulawada పట్టణంలోని ఇరవై ఎనిమిది వార్డుల మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో ముగిసింది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఓటింగ్ సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగింది. పట్టణ వ్యాప్తంగా ఓటర్లు ఉత్సాహంగా పోలింగ్ కేంద్రాలకు చేరుకుని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. vemulawada మున్సిపల్ పరిధిలో మొత్తం నలభై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది ఓటర్లు ఉండగా వారిలో ముప్పై ఒక వెయ్యి ఎనిమిది వందల మూడు మంది ఓటు హక్కును వినియోగించుకున్నట్లు అధికారులు వెల్లడించారు. ఇందులో పురుషులు పద్నాలుగు వేల ఏడు వందల నలభై రెండు మంది, మహిళలు పదిహేడు వేల యాభై ఐదు మంది, ఇతరులు ఆరు మంది ఉన్నారు. మొత్తం పోలింగ్ డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా శాతంగా నమోదైంది. పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా పోలీసు అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేశారు. సిబ్బంది సమన్వయంతో ఓటింగ్ సజావుగా సాగింది. కొన్ని చోట్ల ఉదయం స్వల్ప రద్దీ కనిపించినప్పటికీ మధ్యాహ్నం తర్వాత కూడా ఓటర్లు స్థిరంగా పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. మొత్తంగా vemulawadaలో ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగిగా ఇప్పుడు అందరి దృష్టి ఎన్నికల ఫలితాలపై కేంద్రీకృతమైంది. vemulawada మున్సిపల్ ఎన్నికల్లో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు, మాజీ బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్తో పాటు పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.